ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరం అన్నాడు స్వామిగౌడు గారి నేతృత్వంలో ఉద్యోగుల సమస్యల గురించి కొట్లాడినాం కానీ కేవలం ఉద్యోగుల సమస్యలే కాదు ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత మేమందరం కూడా తెలంగాణ రాష్ట్రమే మా ఏకైక ఎజెండా అని చెప్పి తెలంగాణ రాష్ట్రం గురించి కొట్లాడినటువంటి వాళ్ళం మేము ఉద్యోగుల హక్కుల గురించి ఏనాడు కూడా ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత ప్రమోషన్ల గురించో లేదంటే డిఏల గురించో పిఆర్సీల గురించో కొట్లాడిన వాళ్ళం కాదు మేము రాష్ట్రం వస్తే ప్రజలు బాగుపడతారు రైతులు బాగుపడతారని చెప్పి రాష్ట్రం గురించి కొట్లాడేటువంటి వాళ్ళం మేము రాష్ట్ర సాధనలో అగ్రభాగాలను నిలిచినటువంటి వాళ్ళం మేము కేసీఆర్ గారి నేతృత్వంలో పొలిటికల్ పార్టీని ఐక్యం చేస్తే మేము ప్రజాసంఘాలను ఉద్యోగులను ఐక్యం చేసి వారి నేతృత్వంలో తెలంగాణ ఉద్యోగంలో పాల్గొని కేసులై ఆత్మహత్య అత్యాత్మ కూడా భయపడకుండా జైలలో పెట్టినా కూడా జైలలకు వచ్చి తెలంగాణ గురించి కొట్లాడిన వాళ్ళం తెలంగాణ రాష్ట్రం స్థాపించిన వాళ్ళం మేము తెలంగాణ రాష్ట్రం గురించి ఏర్పడినటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ మరి టిఆర్ఎస్ పార్టీతో పాటు అనేక రాజకీయ పార్టీలు ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీకి మేము కన్వీనర్గా చైర్మన్గా చైర్మన్ గా కో చైర్మన్ గా ఉన్నటువంటి వాళ్ళం మేము రాష్ట్రం సాధించడంలో ఇలా రాష్ట్రం వచ్చింది ముఖ్యమంత్రులు అయినరు మీరందరూ మంత్రులు అయినరు మీకు అన్ని పదవులు వచ్చినాయంటే అన్ని పార్టీలకు తెలంగాణ విభాగాలు వచ్చినాయంటే రాష్ట్రం వచ్చినందుకే లేకపోతే ఆంధ్రప్రదేశ్లో రెండు పదవులు వస్తే పదవులకు ఆశపాడి కక్కుతి పడి రాష్ట్రాన్ని తుమ్ముల దక్కినటువంటి వాళ్ళ చింత కూడా చాలామంది ఉంది మరి రాష్ట్రం సాధించిన వాళ్ళం మేము రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వంతో కొట్లాడి మాట్లాడి చర్చించి లౌక్యంతో నలభై మూడు శాతం పిఆర్సి గడువు లోపలనే రాష్ట్రం ఏర్పడినైనా రెండు నెలల లోపలనే మొదటి పిఆర్సి ఇప్పించినాం నెక్స్ట్ గడువులో అయిపోతున్న తరుణంలోనే మళ్ళా ముప్పై శాతం ఇప్పించినాం మళ్ళా మూడవ పీఆర్సీ ఫైవ్ పర్సెంట్ ఐఆర్ ఇప్పించినాం ఆర్థిక పరిస్థితులు దృష్టి పెట్టి ఎలక్షన్ తర్వాత చేద్దాం అనుకున్నాం నెల రోజులు గడువిచ్చి ముప్పై వేల మందికి నలభై వేల మందికి ప్రమోషన్లు ఇప్పించినాం వాస్తవం ఏర్పడిన తర్వాత ఆనాడు గ్రూప్ వన్ లో ఓపెన్ కేటగిరీ ఉంటే మళ్ళీ ఇవన్నీ ఆంధ్ర తెలంగాణ ప్రజలు ఒకటే భాష కనుక ఈ పోస్టులన్నీ పోతాయని చెప్పి ప్రభుత్వానికి ఇచ్చి తొంభై ఐదు శాతం తొంభై శాతం లోకల్కే ఓపెన్ కేటగిరీ పోస్టులన్నీ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ లోకల్కి వచ్చేటట్లు మరి మేమందరము ప్రభుత్వానికి ఇచ్చి తొంభై శాతం రూపను ఉద్యోగాలు ఇక్కడి వాళ్ళకే దక్కేటట్లు జిల్లాలో తొంభై శాతం జిల్లా పోస్టు జిల్లా వాళ్ళకే దక్కేటట్లు రాష్ట్రపతి ప్రతి సవరించి మరి తీసుకొచ్చినటువంటి వాళ్ళం మేము అనేక అంశాల్లో మేము మాట్లాడుతూ ఉన్నాం తెలంగాణ జరుగుతున్న అనేక అంశాల్లో ఆ రోజు ప్రభుత్వంతో ఉన్నటువంటి లౌక్యంతో అందరము మాట్లాడి చర్చించి సాధించినాం ఇలా అనేక అంశాలు తెలంగాణకు ఆగమవుతుంటే నచ్చజులతో మేము మాట్లాడుతూ ఉన్నాం మరి మేము ఒక ఉద్యోగులుగా ఉద్యోగాలనే త్యాగం చేసి రాష్ట్ర సాధనలో జైలకొని రాష్ట్రం రాకుంటే ఎంతమంది చనిపోయే వాళ్ళు ఎంతమంది జీవితాలు నాశనమేటివ మరి మా త్యాగాలు చారి అమర్ల త్యాగాల కన్నా గు కాకపోవచ్చు కానీ కావు ఎట్టి పరిస్థితులకు అయినా వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా మేము ఈరోజు పనిచేస్తా ఉన్నాం చాలా మందికి తెలియదు సమైక్యవాదులకు తెలియదు తెలంగాణ వద్దన్నలకు తెలియదు ఆ విలువ ఏంటో ఇవాళ తెలంగాణ వద్దళ్ళను కానీ తెలంగాణ కానీ ఇలా ఏ రకరకాల ఉన్నా రకరకాలుగా మాట్లాడుతున్న చులకనగా కానీ అసలైన శిథలైన తెలంగాణ వాదులకు మాత్రం ఈ గ్రూప్ ఏందో వీళ్ళ కష్టాలు ఏందో వాళ్ళందరూ తెలుసు ఇలా మాకు ఉద్యోగులు అంటే కడుపు మండుతుంది ఉద్యోగులని అవమానపరుస్తుంటే ఇట్లా ఇట్లయిపోయింది ఈ పరిస్థితి అని చెప్పి బాధ ఉంది తెలంగాణ ఉద్యమంలో పాల్గొని రిటైర్ అయిన వాళ్లకు డబ్బులు రాక ఆరోగ్యాలు బాగాలేక హెల్త్ కార్డులు జర్నలిస్ట్ కూడా మేము కలుపుకున్నాం జర్నలిస్ట్ హెల్త్ కార్డు కూడా మాతో పాటు ఇవ్వాలని చెప్పి అన్నాడు హెల్త్ కార్డులు ఎవరు చూస్తలేడు వాళ్ళు దాచి పెట్టుకున్న డబ్బులు వాళ్ళకు వాపస్ ఇవ్వమంటే ఏదో వాళ్ళు జైల్లోకేం ఇస్తున్నట్లు ప్రజలకు చెప్తుంటే ఇలా బాధ కలుగుతా ఉంది బ్యాంకులో డబ్బులు పెట్టినట్లు మీ దగ్గర డబ్బులు నెల నెల జీతాలు కట్టైన డబ్బులు వాపస్ చేయడానికి ఆ డబ్బులు ఇవ్వట్లేదు దాదాపు పదివేల మంది ఎదురు చూస్తున్నారు చనిపోతున్నారు గుండెవల్లి చనిపోతున్నారు వైద్య మందగా చనిపోతున్నారు పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తాం కొత్త పెన్షన్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానం ఇస్తామంటే మా ఉద్యోగులు నమ్మి ఓట్లేస్తే ఈ ఊసు లేదు పాసు లేదు ఒకటి ఏ మేము గవర్నమెంట్తో మాట్లాడి ఇప్పించినాం ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయింది ఇది ఒక్క డిఏ ఇచ్చి ఐదు డిఏలు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఐదు డియలు పెండింగ్ లేవు ఇప్పటికే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు రెండున్నర పిఆల్సీలు వెనుక వెళ్ళిపోయినాం సరైన టైంకి ఇయక ఇవాళ దాదాపు రెండు సంవత్సరాలు అయింది ప్రభుత్వం వచ్చి అసలు ఏం చేసింది మీరు ఇచ్చినటువంటి ఈ ఎలక్షన్ ఈ మేనిఫెస్టో ఉంది ఈ మేనిఫెస్టో ఏమి ఇచ్చింది ఒక్కటన్నా అమలు ఉద్యోగులకు ఇచ్చి నేను ఒక డిఏ ఇచ్చి నెల నెల జీతాలు ఇస్తున్నాం కరోనాలో కూడా జీతాలు ఇచ్చి ఇప్పించినాం మేము కరోనా సమయంలో జీతాలు ఇచ్చినాం ఎప్పుడు ఉద్యోగులను ఇచ్చి అవమానపరచలా ఇన్ని హామీలు ఇచ్చిండ్రు ఈ ఇన్ని హామీలలో ఒక్క హామీ కూడా నెరవేరలేదు ఒక్క హామీ కూడా లేదు ఉద్యోగులు ఇచ్చిన హామీలలో ప్రైవేటు ఉద్యోగులు కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా మేము పీఆర్సీ ఇప్పించినాం ఇక్కడ ఉన్నటువంటి టీం అందరం కలిసి ఈ దేశంలో కాంట్రాక్ట్ ఉద్యోగులకు థర్టీ పర్సెంట్ టీఆర్సీ ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా ఇచ్చింది కూడా ఎక్కడ లేదు కొన్ని అంశాలు కాకపోవచ్చు కాక మేము కూడా ఒప్పుకుంటున్నాం ఆనాడు అధికారుల తీరు వల్ల ఆ త్రీ సెవెంటీ వన్ జియో కావచ్చు త్రీ వన్ సెవెన్ జియో కావచ్చు కొన్ని కొన్ని విషయాల్లో ఖచ్చితంగా ఈ కొట్లాడి వాళ్ళం మేము కానీ ఇలా ఫైనాన్షియల్ సపరేట్ అంట నాన్ ఫైనాన్షియల్ సపరేట్ అంట అవి విడదీసి ఈ పన్నెండు అంశాలు మాత్రం పక్కకు పెట్టి ఫైనాన్షియల్ లేని మాత్రం తెలుస్త అది మీరు తెచ్చేదే హక్కులవి ఉద్యోగుల హక్కులు అవి మీరేదో దయాదాచ్యులతో ఇచ్చినట్లే కాదు డీఎల్ మీ దయాదాచ్యులతో ఇచ్చేది కావు ధరలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాలే ఇమీడియట్గా విడుదల చేయాలి పప్పు ఉప్పు బెల్లం అవన్నీ నిత్యావసర వస్తువులు ధరలు అనుగుణంగా డీఎల్ పెరుగుతాయి మీ ఇష్టానుసరంగా పిచ్చ వేసినట్లు ఇచ్చినావు దానం చేసినట్లు కాదు ఇవి ఇలా ఏమి ఇవ్వకుండా కాలయాపన చేస్తూ మీరు మాట్లాడు మేము డిమాండ్ చేస్తామని ఒకటే వెంటనే రిటైర్డ్ ఉద్యోగులకు పదివేల మందికి మీరు ఎన్ని బిల్లులు ఆపి పదివేల మంది ఉద్యోగులకు ఒకటేసారి ఇమ్మీడియట్గా వాళ్ళకు రిటైర్మెంట్ అయిన బెనిఫిట్ మొత్తం కూడా వాళ్ళు దాచిపెట్టిన డబ్బు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇమీడియట్గా వాపస్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఐదు వెంటనే కంపల్సరీ విడుదల ఆరు నెలల్లో మీరు విడుదల చేస్తారు రెండు సంవత్సరాలు అవుతుంది మీరు ఇచ్చిన హామీ ఇమ్మీడియట్గా విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం పిఆర్సీ మేము ఐదు శాతం అయ్యారు ఇప్పించినాం ఒకవేళ మేము లేట్ అయితే ఇరవై శాతం ఇస్తారా ఇరవై శాతం ఇస్తారా వెంటనే మీరు అయ్యార్ ప్రకటించారు ఇమిడియట్గా మేము ఐదు శాతం ప్రకటించిపోయినాం కదా మిగతా మీరు ఇమ్మీడియట్గా ఇవ్వండి ఒకవేళ గడువు దాటితే ఆరు నెలల్లో మీరు ఇచ్చిన నివేదికను ఇంప్లిమెంట్ చేస్తామన్నారు చేయలేదు అది ఎట్టి సిద్ధంగా చేయండి హెల్త్ కార్డ్స్ అపోలో కార్పొరేట్ హాస్పిటల్లో ఎన్ఐపిహెచ్ హాస్పిటళ్లలో జర్నలిస్టులకు ఉద్యోగులకు రిటైర్డ్ ఉద్యోగులకు ఏ జబ్బు వచ్చినా ఎంత డబ్బులైనా సరే మీరు వెంటనే వైద్యం చేసి వాళ్ళను ఆరోగ్యంగా కాపాడండి మీరు డబ్బు పెడితే పెట్టండి ఇంకేమైనా తక్కువైతే మేము మీరు అడగండి ఇవ్వమంటే మేము ఇస్తాం మా పెంచే డబ్బులకి ఇస్తాం మా జర్నలిస్టులకు కూడా ఇస్తాం మా రిటైర్డ్ ఉద్యోగులకు ఇస్తాం ఏ డబ్బు వచ్చినా సరే ఇరవై లక్షలు కానీ ముప్పై లక్షలు కానీ ఆ వైద్యం చేయించి జయించి మీరు పంపండి మీకు డబ్బులు లేవు అంటే మా నిధి ఎంత కావాలో చెప్పండి మేము ఎంత పర్సెంట్ కావాలో ఇస్తాం వెంటనే మాకు చేయాలి ఇవన్నీ ఏం చేయకుండా హౌస్ పాత పెన్షన్ విధానం రద్దు చేసి ఇమ్మీడియట్గా కొత్త పెన్షన్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ ఓపీఎస్ రావాలి తేవాలి ఎమ్మెల్యేగా ముప్పై ఐదు నలభై ఏళ్ళు పనిచేసి రిటైర్డ్ అయితే ఒక పైసా రాక నగమ్య గోచరంగా ఉంది బతుకులు బతుకులన్నీ కూడా మాకు కావాల్సింది ఈ తెలంగాణ ఎంప్లాయీస్ రిటైర్డ్ ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీ కావాల్సింది తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి కోర్ టీమ్ లో ఉన్నటువంటి ఈ కమిటీకి కావాల్సింది రాష్ట్రాన్ని తెచ్చినటువంటి ప్రధాన భూమిక పోషించినటువంటి సకల జన్లు సమ్మె సహాయ నిరాకరణ సంసద్ మిలియన్ మార్చ్ సాగరహారం భేరి సడక్ బంద్ మేము లేందే ఇవన్నీ ఎవరు లేవు ఆనాడు కేసీఆర్ గారి నేతృత్వంలో కొట్లాడినం ఆనాడు జేఎస్లో కాంగ్రెస్ పార్టీ ఉంది బీజేపీ పార్టీ కూడా ఉంది న్యూ డెమోక్రసీ పార్టీ ఉంది అనేక పార్టీలు ఉన్నాయి మరి అన్ని పొలిటికల్ పార్టీలు ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీలో మొత్తం నడిపింది తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు ఉద్యోగాలు పక్కకు పెట్టి ప్రాణాన్ని భన్నంగా పెట్టి నడిపింది మేము ఇలా ఏ ఒక్క వర్గాన్ని విస్మరించిన రైతాంగాన్ని విస్మరించిన ఆటో డ్రైవర్లను విస్మరించిన ఆర్టీజీ బస్ కండక్టర్లను డ్రైవర్లను విస్మరించిన ఎలక్ట్రిక్ ఎంప్లాయీస్ నిస్మరించిన కాంట్రాక్ట్ ఉద్యోగులను విస్మరించిన కూలన్నలను విస్మరించిన ఎవరిని ఏ కులవృత్తిని విస్మరించినా మేము ఎట్టి పరిస్థితుల ఊరుకోం ఎవరు ఏ కుక్కలతో అరిచినా అరిపించినా అదరము బెదురం తెలంగాణ అనే పదాన్ని ఉచ్చరించకుండా అసెంబ్లీలో నిషేధించినట్టు నాడే మేము బయటకొచ్చి జై తెలంగాణ అని నినాదం చేసినాం శ్రీజన్ ఉద్యమాన్ని స్వామిగౌడ్ గారి నేతృత్వంలో మొట్టమొదటిగా చోటి నెక్స్ ఉద్యమం స్టార్ట్ అయింది టిఎన్జి భవనం నుంచి పిఎంజిఓ భవనం నుంచి ఆనాడు నడును బిగించి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి అసెంబ్లీని ముట్టడించినాం ఈ మనదేశం ఉద్యమం ప్రారంభమైంది ఒకసారి అక్కడి నుంచి మరి మలసటి రోజే కేసీఆర్ గారు పిలిపించుకొని కలిసి చేద్దాం స్థితి పెడతామంటే నాటి నుంచి రాష్ట్రం వచ్చేంత వరకు వాస్తవం వచ్చేంత వరకు మేమందరం కూడా ప్రాణాలకు తెగించి కొట్లాను వాళ్ళం మేము కనుక ఈ రాష్ట్రానికి ఏమన్నా రాష్ట్ర ప్రజలకు ఏమన్నైనా తెలంగాణ తెచ్చిన నాయకులను ఎవరైనా టార్గెట్ చేసి మాట్లాడినా తెలంగాణ నాయకులను ఏ రకంగా చులకను చూసినా ఎట్టి పరిస్థితుల ఎట్టి పరిస్థితులు మేము ఊరుకోం వెంటనే ప్రకటించాలి లేదంటే మేము కలుస్తాం చీఫ్ సెక్రటరీని కలుస్తాం ఫైనాన్స్ మినిస్టర్ని కలుస్తాం ముఖ్యమంత్రిగా కలుస్తాం గవర్నర్ని కలుస్తాం తొందరలో ఇవన్నీ పరిష్కారం కాకపోతే మళ్ళా మేమందరం కలిసి తెలంగాణ తెలంగాణ రాష్ట్ర సాధనకు సహకరించినటువంటి పార్టీలను నాయకులను వ్యక్తులను పిలుచుకొని మేము ఖచ్చితంగా ఉద్యమం ఇస్తామని చెప్పి ఆనాడు కూడా వ్యక్తులు మేమందరం కూడా దేశంలో ఉన్నప్పుడు రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మేము ఉన్నంత వరకు ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటూనే ఉంటామని చెప్పి ఎవరెన్ని ఎవరి ఏ నాయకుల మీద ఎన్ని అవమానాలైనా ఆ రోజు ఎదుర్కొన్నాం ఎన్ని అభాండలు వేసినా ఎదుర్కొన్నాం రాష్ట్రం వచ్చేతాం ఈనాడు కూడా ఖచ్చితంగా మాకు బాధ్యత ఉంది రాష్ట్రం తెచ్చిన వాళ్ళం కనుక రాష్ట్ర గురించి జైళ్లలో పోయే వాళ్ళం కనుక ప్రధాన మంత్రి గారిని ఆ రోజు విఠల్ గారు దేవి ప్రసాద్ గారు సుధాకరంగా స్వామి నాయకత్వంలో కేసీఆర్ గారు ఎమ్మెల్యే ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు కలిస్తే ఉద్యోగులు ఎందుకు సమ్మె అంటే తెలంగాణ గురించి అంటే తెలంగాణ రాష్ట్రం ఏమైనా లాభం వస్తుందా అంటే ఇంకేమైనా కొత్తగా ఏమైనా కలుగుతుందా అంటే లేదు లేదు రాష్ట్రం ఆ డిమాండ్ లేదు రాష్ట్రం గురించి డిమాండ్ అంటే ప్రధానమంత్రి ఆశ్చర్యపోయాడు ఈ భారతదేశంలో ఒక రాష్ట్రం కావాలని నిస్వార్థంగా పోరాటం చేసే ఉద్యోగులు తెలంగాణలో ఉన్నారంటే ఎంత గర్వం ఉందని ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మెచ్చుకున్నారు కనుక ఎవరెన్ని మురిగినా ఏ కుక్కలు అరిసినా పట్టించుకోకుండా ఆనాడు మేము తెలంగాణ రాష్ట్రం నుంచి కొట్లాడినాం మా ఉద్యోగులను మా రిటైర్డ్ ఉద్యోగులను మా కాంట్రాక్ట్ ఉద్యోగులను మేము ఖచ్చితంగా కాపాడుకుంటామని చెప్పి మేము తెలియజేస్తూ